నేను ఎస్పీ అనకాపల్లి తుహిన్ సిన్హా ఐపీఎస్ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు అందరూ ఈ ట్రాఫిక్ అవేర్నెస్ మంత్కి బాగా కోఆపరేట్ చేశారు. మనకి honourable supreme court guide lines ప్రకారం ఈ month National Road Safety Month కింద సెలబ్రేట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ మంత్కి ఇది లాస్ట్ డే. సో ఇది పెద్ద ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. I want to thank all media persons, R T O department, మహిళా పోలీస్, సిటిజన్స్ ఆఫ్ అనకాపల్లి, మన officers for organizing this wonderful event. ఈ లాస్ట్ వన్ మంత్లో మనం ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పైన రోడ్ సేఫ్టీ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. ఎన్ఫోర్స్మెంట్ పరంగా కూడా నో హెల్మెట్ రూల్ చాలా చోట్ల ఎన్ఫోర్స్ చేయడం జరిగింది, not just in Anakapalli town but all over the district. Drunk and driving మీద మనకి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. అదర్ ట్రాఫిక్ వయలేషన్స్ మీద కూడా మన ఆఫీసర్స్ లాస్ట్ వన్ మంత్ నుంచి చాలా ఎఫర్ట్స్ పెట్టేసి అవేర్నెస్ స్ప్రెడ్ చేసుకున్నారు. So I would congratulate the entire district police force of Anakapalli district police. ఇప్పుడు ఈ మంత్ కంప్లీట్ అవుతుంది, అప్పుడు మనకి ట్రాఫిక్ రెగ్యులేషన్స్ ఫాలో చేయడానికి అవసరం లేదు, ఆ విధంగా ఆలోచించకూడదు. It is just the beginning. ఇప్పుడు హెల్మెట్ రూల్ మనకి మొత్తం అనకాపల్లి జిల్లాలోనే ప్రాపర్గానే ఎన్ఫోర్స్ చేసుకోవాలి. Then only it will be considered a success for our district. Anakapalli district should be a role model for all the other districts in terms of traffic enforcement. మనకి నేషనల్ హైవే మనకి నేషనల్ హైవే ఒక పెద్ద స్ట్రెచ్ అనకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా ఉంటుంది. Because of that, unfortunately two thousand twenty ఫోర్లో three hundred and plus deaths మన దగ్గర జరిగింది. It is very very unfortunate, and most importantly, all these deaths are avoidable. Thirty six percent cases two wheelers యాక్సిడెంట్స్లోనే జరిగింది, and almost eighty percent of those deaths without helmet రీజన్తోనే చనిపోవడం జరిగింది. So it really saddens me that all these deaths could have been avoided. So నేను మీడియా ఫ్రెండ్స్ ద్వారా మొత్తం అనకాపల్లి ప్రజలకి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇప్పుడు నుంచి హెల్మెట్ వేసుకుని డ్రైవ్ చేసుకోవాలి. ఐఎస్ఐ సర్టిఫైడ్ హెల్మెట్స్ వేసుకుని డ్రైవ్ చేసుకోవాలి. యాజ్ పర్ వన్ స్టడీ, ఏదైనా యాక్సిడెంట్ జరిగితే if a person is wearing helmet, ninety percent fatality తగ్గించడానికి మనకి అవకాశం ఉంటుంది. So helmet is very very important for everybody, for all of us, including the police personnel.
అది సేమ్ మెసేజ్ ఇవ్వడానికి మనం ఈరోజు సిఎస్ఆర్ కింద హెల్మెట్స్ కూడా మన పోలీస్ పర్సనల్కి ఫస్ట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన పోలీస్ వాళ్ళు ఇది హెల్మెట్స్ అన్ని చోట్ల వేసుకుంటే ఆటోమేటిక్గా పబ్లిక్ కూడా మోటివేట్ అయ్యి వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. So from now onwards, I don't want to see any police person on two wheelers without a helmet. First బాధ్యత మనది. అప్పుడు మనం పబ్లిక్కి కూడా అవేర్నెస్ స్ప్రెడ్ చేసుకోవచ్చు, ఎడ్యుకేట్ చేసుకోవచ్చు. సో మీడియా పర్సన్స్కి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను for coming here and covering this program, and the staff and officers of Narsipatnam, of Anakapalli Traffic Police Station, S D P O Anakapalli, R T O Manohar garu, and all the other officers and men involved in this National Road Safety Month. Thank you.
నా వాహనమును ఎప్పుడు కండిషన్లో ఉంచుకుంటానని, నేను ఇతరులకు దారి వదులుతానని, పాదచారులకు, సైకిల్ తొక్కే వారికి మరియు స్కూలు పిల్లలకు వెళ్ళుటకు ప్రాధాన్యత ఇస్తానని ప్రమాణం చేయుచున్నాను. Thank you.
గారు.